వ్యవస్థకు పెనుముప్పు అనేది చెప్పే ముందు భారీ వర్షాలు ఆంధ్ర తెలంగాణ ప్రాంతాల్లో విపరీతంగా ఉన్నాయి. లోతట్టు ప్రాంత ప్రజలు కూడా అందరూ కూడా సురక్షిత ప్రాంతాలు ఉండాలని, అలాగే దూర ప్రయాణాలు ఎవరైనా ఉన్నా కూడా విరమించుకొని 3-4 రోజుల వరకు సురక్షితంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా BNR academy YouTube channel తరఫున కోరుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు ముఖ్యంగా మనకేంటంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రాంతంలో అంటే యాక్చువల్గా ఎంటైర్ ఇండియాలో డీమ్డ్ యూనివర్సిటీల హవా బాగా పెరుగుతుందండి. అలాగే ఇంకోటి ఏంటంటే ప్రతి ఇంజనీరింగ్ కాలేజీని కూడా అటానమస్ ఇంజనీరింగ్ కాలేజీలు చేస్తున్నారు. దీనివల్ల విద్యా వ్యవస్థకి ఉపయోగకరమా, విద్యార్థికి చాలా ఉపయోగకరంగా ఉంటుందా అనేది ఇక్కడ మెయిన్ పాయింట్ అండి. సో ఇక్కడ మెయిన్ ఇక్కడ ఏంటంటే ఇప్పుడున్న ఇంజనీరింగ్ కాలేజీని ప్రతి ఇంజనీరింగ్ కాలేజీని కూడా అటానమస్ కాలేజీలు చేస్తున్నారు. అటానమస్ కాలేజీలు అంటే స్వయం ప్రతిపత్తిగా వాళ్ళే పేపర్ కరెక్షన్స్, వాళ్ళే పేపర్ కరెక్షన్స్ కంటే వేరే కాలేజీ నుంచి ఇక్కడికి వచ్చి కరెక్ట్ చేస్తారు. వాళ్ళు కూడా ప్రైవేటు యూనివర్సిటీలో చేసేవాళ్ళే. ఇవన్నీ కూడా ఏంటంటే జేఎన్టీయూకి సంబంధించి జేఎన్టీయూ అండర్లో వాళ్ళు తెగదెంపులు చేసుకున్నట్టే ఉంటాయండి. స్వతహాగా స్వయం ప్రతిపత్తిగా ఒక యూనివర్సిటీ అయిపోతాయి. అటానమస్ నుంచి స్టార్ట్ అయ్యేది అదే. దీనివల్ల విద్యా వ్యవస్థ పెను ప్రమాదంలో ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ కాలేజీలో జాయిన్ అయిన ప్రతి స్టూడెంట్కి కూడా 70-80% ఇస్తారు. ఫీజు వచ్చి 2 లక్షల దాకా ఉంటుంది. ఇయర్కి 2 lakhs fee ఉంటుంది. 4 years కూడా పాయింట్ ఆఫ్ వ్యూ ఉంటాయండి. సో ఇక్కడ అటానమస్ వల్ల లేదా డీమ్డ్ యూనివర్సిటీ వల్ల విద్యా వ్యవస్థలో పెనుమార్పులు రావండి. పెనుమార్పులు ఎవరికి వస్తాయంటే సామాన్య మధ్యతరగతి ఎవరైతే ఉంటారో వాళ్ళు చదువు కొనలేని పరిస్థితి తీసుకొస్తారు. అంటే హైయర్ ఎడ్యుకేషన్ అనేది ఇంపాసిబుల్ టాస్క్ అయిపోతుందండి. బాగా చదవాలి అంటే అప్పులు చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం జనరల్గా ఏమనుకుంటారంటే ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చేస్తారు కాబట్టి వచ్చేస్తారు అనుకుంటున్నారు. అన్ని సందర్భాల్లో కూడా ఫీజు రింబర్స్మెంట్ యాక్సెప్ట్ చేయరండి. ఎందుకంటే గవర్నమెంట్ ప్రాపర్గా వాళ్ళ కనుక రీపేమెంట్ ఇవ్వనప్పుడు వాళ్ళకి పక్కన పెట్టడానికి ఛాన్స్ ఉంటాయి. సో యూనివర్సిటీలన్నీ కూడా అలాగే ఉంటాయి. అంటే ఇక్కడ డీమ్డ్ యూనివర్సిటీ అయినంత మాత్రాన వాళ్ళ జీవితాలు విపరీతంగా బీటెక్లో ఒక రేంజ్లో చెప్తారంటే అంత మించి ఏమి ఉండదండి, పొడిచేది కూడా ఏమి ఉండదు. వాడు 5 years 5 2 are 20 lakhs, వాడు ఎక్సెస్ 5 2 are 20 10 lakhs plus వాడి అమౌంట్ ఎక్స్పెన్సివ్ అన్నీ కూడా కలిపి దరిదాపు 15-20 లక్షలు ఖర్చు అవుతాయండి ఒక విద్యార్థికి. ఆర్థికంగా బాగా ఉన్న వాళ్ళు మాత్రమే చదువుకోగలుగుతారు, బీటెక్లు కానీ లేకపోతే ఎంటెక్లు కానీ ఎవ్రీథింగ్. సో మరి మధ్యతరగతి బిలో మధ్యతరగతి పిల్లలు చదువుకోవడానికి అందని ద్రాక్ష ఫలంగా ఉంటుందండి. నేను ఇక్కడ మరీ కోరుకునేది ఏంటంటే ఎన్ని డీమ్డ్ యూనివర్సిటీలు పెట్టినా ఎన్ని పెట్టినా కూడా అక్కడ ఉన్న యూనివర్సిటీ అండర్లోకి రావాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎలా ఉంటుందంటే హైదరాబాద్ జేఎన్టీ యూనివర్సిటీ ఉంది. జేఎన్టీ అండర్లో ఉన్న ఇంజనీరింగ్ కాలేజీలన్నీ కూడా ఎప్పటికీ ఈవెన్ దో వాళ్ళు అటానమస్ యాక్సెప్ట్ చేసినా కూడా వాళ్ళ పేపర్ కరెక్షన్స్ మొత్తం కూడా యూనివర్సిటీకి వెళ్ళాలి. యూనివర్సిటీలోనే పేపర్ కరెక్షన్ జరగాలి. యూనివర్సిటీకి వెళ్లకుండా వీళ్ళ కాలేజీలోనే కనుక పేపర్ కరెక్షన్స్ కనుక జరిగితే అది చాలా భయంకరమైన పరిస్థితి వస్తాయండి. ఎందుకంటే ఇప్పుడు క్యాంపస్లో చదివే విద్యార్థి లేదా వేరే గవర్నమెంట్ కాలేజీలో చదివే విద్యార్థికి పర్సంటేజ్లు రావు. ఎందుకంటే జనరల్గా వాళ్ళకి ఫ్యాకల్టీ ప్రాపర్గా ఉండరు, వచ్చినా కూడా వాళ్ళకి మంచి పర్సంటేజ్లు రావండి. సో అలాంటప్పుడు వీళ్ళు బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ జాబ్స్ అనేవి చాలా కష్టంగా ఉంటాయి. ఇప్పుడు యాక్చువల్గా చాలామంది విద్యార్థులు కూడా కంపారిజన్ అర్థం చేసుకుంటలేదండి. ఎందుకంటే ఈ డీమ్డ్ యూనివర్సిటీకి వెళ్తే ఉపయోగం ఏంటి, లేకపోతే నార్మల్ ఇంజనీరింగ్ గవర్నమెంట్ ఇంజనీరింగ్ college చదివితే ఏంటి, డిఫరెన్స్ అర్థం చేసుకుంటలేదు. ఏంటంటే ఇక్కడ డీమ్డ్ యూనివర్సిటీల్లో చదివే పిల్లలందరూ కూడా వాళ్ళు 2 లక్షల ఫీజులు కట్టి అన్నీ కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ చేస్తూ ఉంటారు. అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అంటే క్యాట్ అని, మ్యాట్ అని, లేకపోతే వీకెండ్లీ కమ్యూనికేషన్ స్కిల్స్ పాయింట్ ఆఫ్లో వేరే క్యాంపస్ ప్లేస్మెంట్స్ అని అలాంటి పాయింట్ ఆఫ్లో వీక్లీ వన్స్ కంపల్సరీ తీసుకుంటారు. ప్రైవేట్ కంపెనీస్ని కూడా వాళ్ళు ఇన్వైట్ చేస్తారు. జనరల్గా వస్తారు, వాళ్ళు 15,000 వేరే 20,000 శాలరీలు ఇస్తారు. సో అక్కడ వరకే వాళ్ళు ఉంటాయండి. ఇక్కడ వీళ్ళు పెట్టిన అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ అంతా కూడా వాళ్ళ ఒక చిన్నపాటి జాబు ఏదో దాంట్లో చూపిస్తారు. ఫైనల్గా వాళ్ళకి రావాల్సింది ఏంటంటే స్కిల్సే. ఇంజనీరింగ్లో ఉన్న వాళ్ళకి అందరూ కూడా టెక్నికల్ స్కిల్సే ఉండాలండి. అదే మరి డిగ్రీ కాలేజీలు చదివిన కాలేజీల పరిస్థితి ఇంకా దారుణంగా ఉంటాయి. ఇప్పుడు మన ట్రెండ్ ఏమైందంటే కొత్త ట్రెండ్, ప్రతి ఇంజనీరింగ్ కాలేజీని అటానమస్ చేయడం అనేది కొత్త ట్రెండ్ అయిపోయింది. ప్రతి వాడు కూడా ట్యాగ్లైన్ పెట్టుకుంటున్నాడు. వాడు అదే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుంది, అదే కాలేజీ బిల్డింగ్స్ ఉంటాయి, అవే ఉంటాయి. మరి వాడికి ఎలా పర్మిషన్స్ ఇస్తున్నారు అనేది దేవుడికి ఎరుక. మరి ఆంధ్రప్రదేశ్లో కూడా విచ్చలవిడితనంగా అయిపోయిందండి డీమ్డ్ యూనివర్సిటీలో. దీనివల్ల ఏమైందంటే యూనివర్సిటీకి వెళ్ళాల్సిన యూనివర్సిటీ కాలేజీలు ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు నాగార్జున యూనివర్సిటీ ఉందనుకోండి, అక్కడ కులాల పిచ్చ, కులాల క్యాస్ట్లు ఉంటాయి, క్యాస్ట్ బ్యాచ్లు ఉంటాయి, లేదా స్టూడెంట్స్ యూనియన్స్ ఉంటాయి, ఫ్యాకల్టీలు ఉండరు. ఉన్నా కూడా వాళ్ళు వాళ్ళ హై ప్రొఫైల్ వాళ్ళు హడావడి చేస్తూ ఉంటారు. సో ఇక్కడికి వచ్చేపాటికి ఎందుకు వచ్చి నీ గోళ్ళ అని చెప్పి ఎవరికాళ్ళు పెట్టుకుని ఆ స్టూడెంట్ ప్యాషనబుల్ ఎక్కువైపోయింది. సో ఆ ప్యాషనేట్గా పేరెంట్స్ని ఇబ్బంది పెట్టైనా సరే వాళ్ళు కంపల్సరీగా ఇంజనీరింగ్ కాలేజీలో డీమ్డ్లోనే జాయిన్ అవ్వాలని కోరిక పెట్టుకున్నారండి. నాకు తెలిసి మా ఫ్రెండు వాళ్ళ అబ్బాయిని బీటెక్ జాయిన్ చేయించాడు, ఒక డీమ్డ్ యూనివర్సిటీలో జాయిన్ చేయించాడు విజయవాడలో, గుంటూరు సరౌండింగ్లో. వాడికి ఇయర్కి 3 years join అయిన తర్వాత మళ్ళీ ఆపేశాడు. మళ్ళీ వాడు వేరే వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ బ్యాచ్ ఎంజాయ్మెంట్. ఇక్కడే ఉందంటే ఒక సామాజిక వర్గాలు స్టార్ట్ అవుతాయండి. ఇక్కడ బాగా డబ్బులున్న రిచ్ క్యాండిడేట్స్ లేదా హై ప్రొఫైల్ క్యాండిడేట్స్ అందరూ కూడా క్యాస్ట్ సంబంధించి క్యాస్ట్ రీజన్లు చదువుతున్నారు. వాళ్ళందరూ కూడా ఒక వర్గం, మిగతా వాళ్ళంతా ఒక వర్గం. ఇక్కడ వర్గాలుగా డివైడ్ అయిపోతున్నాయండి. ఇక్కడ యూనివర్సిటీ క్యాంపస్కి వచ్చేపాటికి లేని వాళ్ళు, అణగారిన వర్గాలు, ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళు చదువుకుంటారని ఒక ఫీలింగ్స్ తీసుకెళ్ళిపోయారు. ఎడ్యుకేషన్లో డివైడ్ చేశారు. ఇప్పుడు మన ఇండియాలో ఉన్న దరిద్రం ఏంటంటే సెంట్రల్ స్టేట్ సిలబస్ ఎలా అయితే వచ్చినాయో మొత్తం ఇండియా మొత్తం ఒకటే కాదండి. ఎడ్యుకేషన్ సిస్టమ్ అంతా మన ఇండియాలో ఒకలా ఉండదు. సెంట్రల్ ఉంటుంది, స్టేట్ ఉంటుంది, మళ్ళీ ఇంటర్నేషనల్ సిలబస్ మనకు అవసరం లేదనుకోండి. మళ్ళీ స్టేట్లో కూడా మనకి ఇక్కడ ఎలా ఉంటుందంటే మనకి ఐఐటి కానీ జేఈ నీట్ ఎగ్జామ్ వచ్చినప్పుడు మళ్ళీ సెంట్రల్ సిలబస్ తీస్తారు. ఇక్కడ ఉన్న వాడి దగ్గర కూడా ఒక్కొక్కటి దగ్గర 1,00,000 2 లక్షల ఫీజులు తీసుకొని ఐఐటి జేఈ నీట్ ఎగ్జామ్కి సంబంధించి ఫీజులు వాళ్ళు కూడా అదే ఇప్పుడు నారాయణ, అదే చైతన్య, లేకపోతే అదే ఏదైతే జూనియర్ కాలేజీలు ఉన్నాయో వాళ్ళే వాళ్ళ దగ్గర పిల్లల దగ్గర 1,00,000 రూపాయల ఫీజులు తీసుకుని మళ్ళీ ఈ సిలబస్లు చెప్తున్నారండి. పోనీ ఫ్యాకల్టీలకి ఇచ్చే పరిస్థితులు ఎలా ఉన్నాయంటే అదే పరిస్థితులు ఉన్నాయి. పోనీ అది పరిస్థితి అనమాట. అంటే ఇక్కడ స్టాండర్డ్ నుంచి మారుతున్నాయండి. ఇక్కడ నుంచి ఐఐటీలు, ఐఐటి తర్వాత ఎన్ఐటీలు, ఎన్ఐటి తర్వాత యూనివర్సిటీ క్యాంపస్లు. ఇప్పుడు ఇక్కడ ఇవన్నీ యూనివర్సిటీ క్యాంపస్లన్నీ కూడా చల్లాచెదరు చేసి డీమ్డ్ యూనివర్సిటీలు పుట్టకొక్కలా తీసుకొచ్చారు. ఎందుకంటే ఎగ్జాంపుల్ మొన్నటిదాకా అందరూ కూడా చెన్నై వెళ్ళేవాళ్ళు, బాగా విపరీతంగా చెన్నై వెళ్ళేవాళ్ళు అండి. బెంగళూరు, చెన్నై విపరీతంగా వెళ్ళేవాళ్ళు. ఆంధ్ర తెలంగాణ ప్రాంతం నుంచి పిల్లలు బాగా డబ్బులు పట్టుకుని వెళ్ళేవాళ్ళు. ఎప్పుడైతే అక్కడ పట్టుకెళ్తున్నారో అక్కడ ఉన్న ఫ్లెక్సిబిలిటీ కోసం ఇక్కడ ఏం చేశారంటే ఇక్కడ గవర్నమెంట్లో కూడా అన్ని ఇంజనీరింగ్ కాలేజీలకు పర్మిషన్ ఇద్దాం, అన్ని డీమ్డ్ కాలేజీలు పెడదాం అని చెప్పి వీళ్ళు కూడా రెడీ అయిపోయారు. సో విచ్చలవిడి ప్రతి ఇంజనీరింగ్ కాలేజ్ ఇక్కడ అటానమస్లు అయిపోయినాయి. ఆలోచించాలండి, ఆంధ్రప్రదేశ్లో కూడా అదే పరిస్థితి అయిపోయింది. ఆంధ్ర తెలంగాణ ప్రాంతంలో విపరీతమైన ప్రతి ఇంజనీరింగ్ కాలేజీలు కూడా అటానమస్ కాలేజీలు అయిపోయినాయి. డీమ్డ్ యూనివర్సిటీలకి చేసుకుంటున్నారు, ఇండివిజువల్ యూనివర్సిటీ ప్రిపేర్ చేస్తున్నారు. సో దానివల్ల ఏంటంటే యూనివర్సిటీలు సర్టిఫికేట్లు కొనుక్కుంటారు, డబ్బులు ఉన్నవాడే కొనుక్కొని చదువుతాడు, డబ్బులు ఇస్తే సర్టిఫికేట్లు వచ్చేస్తాయి. దాని మీద నియంత్రణ లేదు. అసలు ఈ విద్యా వ్యవస్థలో మరి ఎవరు కూడా మేధావులు, అపరమేధావులు, స్టూడెంట్స్ యూనియన్స్, మళ్ళీ వీరందరూ దేని గురించి మాట్లాడట్లే అర్థం కావట్లా. జాబు లేదు లేదు లేదని పోరాడుతున్నారు కానీ పడిన వాటిలో వీళ్ళంతా అప్డేట్గా ఉండి వీళ్ళకి చేస్తున్నారు, స్కిల్స్ వస్తున్నాయి లేదనేది ఆలోచన ఎవరు చేయట్లేదండి. ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఇదే. ఇప్పుడు డిగ్రీ ఫస్ట్ ఇయర్ నుంచి లేదా బీటెక్ ఫస్ట్ ఇయర్ నుంచి వాడు ఎడ్యుకేషన్ పాయింట్ ఆఫ్ లో కమ్యూనికేషన్గా ఇప్పుడు ఎగ్జాంపుల్ బీటెక్ చేశాడు అనుకోండి, వాడు టెక్నికల్ స్కిల్స్ మీద ఫస్ట్ నుంచి ప్లానింగ్ ఉంటాడు. నెక్స్ట్ వాడు ఎంటెక్ చేయాలనుకోండి, గేట్ రాయాలి. గేట్ రాయాలంటే వాడు బీటెక్ 4 years కూడా కంప్లీట్ నామినల్గా చదువుతాడు, లాస్ట్లో గేట్ రాయడు. వాడు అందరూ కూడా సాఫ్ట్వేర్. అసలు బీటెక్ చదివిన సివిల్స్ వాడు సాఫ్ట్వేర్ అంటాడు, లేదా మెకానికల్ వాడు సాఫ్ట్వేర్ అంటాడు, లేదా బయోటెక్నాలజీ చదివిన వాళ్ళు సాఫ్ట్వేర్ అంటారు. సో ఇక్కడ సాఫ్ట్వేర్ అన్న పదం ఎవరిని డిగ్రీ వాడు సాఫ్ట్వేర్ అంటారు. ప్రతి వాడు సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ అన్న పాయింట్ ఆఫ్ లో వస్తుంది తప్ప అసలు వాళ్ళు చదివిన దానికి నెక్స్ట్ what next అనేది ఆలోచన లేకుండా చాలామంది విద్యార్థులు అలాగే చేస్తున్నారండి. ఎడ్యుకేషన్ కూడా అలాగే ఉంది. అంటే పేరెంట్స్ గైడ్లైన్స్, మరి డబ్బులు ఉన్నాయి, విపరీతంగా డబ్బులు ఉన్నాయి, సంపాదిస్తున్నారు. ఏది చేసినా పేరెంట్స్ విచ్చలవిడిగా ఖర్చు పెడుతున్నారు. ఇంటర్మీడియట్ వరకు ఖర్చు పెడుతున్నారు. Intermediate stage up to first class నుంచి ఇంటర్మీడియట్ వరకు లక్షలు ఖర్చు పెడుతున్నారు. డిగ్రీ కొంతమంది డబ్బులు ఉన్న వాళ్ళు బీటెక్ వరకు ఖర్చు పెడుతున్నారు. తర్వాత అసలైన దాంట్లో వాళ్ళు చదవాల్సిన టైంకి వచ్చేపటికి వదిలేస్తున్నారు. అది పరిస్థితి అనమాట. ఇప్పుడు నేను డీమ్డ్ యూనివర్సిటీలు కూడా ఎందుకన్నానంటే మధ్యతరగతి, బిలో మధ్యతరగతి వాళ్ళు చదువుకునే యూనివర్సిటీలు అన్నీ కూడా నాశనం అయిపోతాయి. ఎందుకంటే వాళ్ళు చదవట్లేదని చెప్పి దాన్ని ఎవరు పట్టించుకోరు, ఆలనా పాలనా ఉండదు. ఆటోమేటిక్గా ఏమవుతాయి, గ్రాడ్యువల్గా క్లోజ్ అవడానికి స్టాండర్డ్ వస్తాయి. మరి ఇంకా ఆల్టర్నేటివ్ ఆప్షన్స్ ఏముంటాయి ఉన్నాయి, ఈ యూనివర్సిటీలో ఉంటాయి, ఏవి డీమ్డ్ యూనివర్సిటీలో ఉంటాయి. మరి డీమ్డ్ యూనివర్సిటీలో సామాన్యులు చదవాలంటే 2 లక్షల ఫీజులు కట్టుకోవాలి, మరి చదవలేడు. మరి అలాంటి పరిస్థితులన్నీ కూడా దీంట్లో ఉన్నాయి. కాబట్టి వీటి మీద ఏ ఎగ్జామ్స్, ఏ డీమ్డ్ యూనివర్సిటీ అయినా సరే ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తే అది జేఎన్టీయూ అండర్లో ఉంటే జేఎన్టీయూ కానీ, కాకతీయ అండర్లో ఉంటే కాకతీయ కానీ, ఆంధ్ర యూనివర్సిటీ ఉంటే ఆంధ్ర యూనివర్సిటీ కానీ, అలాగే నాగార్జున యూనివర్సిటీ అండర్లో ఉంటే నాగార్జున యూనివర్సిటీ, ఏ యూనివర్సిటీ అండర్లో అవన్నీ కూడా ఫంక్షనాలిటీస్ పనిచేయాలి. అప్పుడే వాటి మీద కరెక్ట్గా ఉంటుందండి, ప్రాపర్ వేలో ఉంటాయి. ఇప్పుడు ఎలా ఉంటాయంటే డిగ్రీ కాలేజీలు ఒక యూనివర్సిటీ అఫిలియేట్ ఉంటాయి. అఫిలియేషన్ అయిన తర్వాత ఏది ఉన్నా సరే యూనివర్సిటీకి వెళ్తాయి. సో దానివల్ల ఒక వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటాయండి. ఎప్పుడైతే వీళ్ళే కరెక్షన్స్ చేయడం అనేది స్టార్ట్ అయిపోయిందో ఒక ఎడ్యుకేషన్ సిస్టమే దెబ్బ అయిపోద్దండి. ఎందుకంటే ఇప్పుడు ఉబ్బడి తబ్బడిగా అన్నీ కూడా బీఈడీ చేస్తున్నారు, డిగ్రీలు చేసిన వాళ్ళందరూ బీఈడీ చేశారు. ఇప్పుడు బీఈడీకి నోటిఫికేషన్స్ రావట్లేదు. నోటిఫికేషన్ అయినప్పుడు ఆ డిమాండ్ తగ్గిపోద్ది. మళ్ళీ ఇప్పుడు బీటెక్ వాళ్ళకి ఏం చేశారు, మళ్ళీ బీఈడీ తీసుకొచ్చారు. వాళ్ళు కూడా బీటెక్ కంప్లీట్ అయిన తర్వాత బీడీ చేసుకోవచ్చు అంటున్నారు, బీడీ చేసి మళ్ళీ టీచింగ్ ఫీల్డ్కి వెళ్ళొచ్చు అంటున్నారు. మరి ఇక్కడ సామాన్య ఇప్పుడు బీటెక్ వాడికి చాలా ఆప్షన్స్ ఉంటాయండి, డిగ్రీ వాడికి ఎక్కువ ఆప్షన్స్ ఉండవు. మరి అలాంటి డిగ్రీ వాడికి బీటెక్ వాడిని తీసుకొచ్చి ఇచ్చారు. ఇదే పాయింట్ ఆఫ్ ఇప్పుడు యాక్చువల్గా బీటెక్ 4 ఇయర్స్ చదివి వాడు యూనివర్సిటీలో, వాడు ఇంజనీరింగ్ కాలేజీలో ఫ్యాకల్టీగా చేయొచ్చు. మరి డిగ్రీ 3 ఇయర్స్ చదివినవాడు కూడా డిగ్రీ కాలేజీలో ఫ్యాకల్టీగా చేయొచ్చు. ఎందుకంటే మరి ఆప్షన్లు ఇవ్వాలి కదా. ఇప్పుడు మరి వాడికి బీఈడీ చేసుకోవడానికి ఆప్షన్ ఇచ్చినప్పుడు వాడు కూడా దీనిలో చదువుతున్నాడు అండి, మరి వాడు కూడా ఆప్షన్ కావాలిగా. మరి డిగ్రీ స్టూడెంట్ లాస్ అయిపోతున్నాడు. అలాగే బీటెక్ వాళ్ళకు కూడా వాళ్ళు ఫర్దర్గా అసలు హైయర్ ఎడ్యుకేషన్ అంటే వాళ్ళు చాలా మంది చేయట్లేదండి. మాక్సిమం ఇప్పుడు చదివే స్టూడెంట్స్ అందరు కూడా అరౌండ్ 100లో 98%, అరౌండ్ 98% స్టూడెంట్స్ అందరు కూడా జస్ట్ క్యాజువల్గా బీటెక్ వరకు చదువుకుంటున్నారు. కొంతమంది బాగా డబ్బులు ఉంటే ఓవర్సీస్ వెళ్దామని ప్లానింగ్ ఉంది, అదొక ఇది ఎంఎస్ఎల్ కోసం వాటి కోసం. మిగతా వాళ్ళందరూ కూడా చిన్నపాటి సాఫ్ట్వేర్ వాటి కోసం ప్రయత్నిస్తున్నారండి మాక్సిమం స్టూడెంట్స్ అంతే. ఇప్పుడున్న ఈ నోటిఫికేషన్స్ కూడా స్టేట్ ఎగ్జామ్స్ ఏవి కూడా ప్రాపర్ నోటిఫికేషన్స్ ఏవి పడవు. పడనప్పుడు విద్యార్థులు కూడా దాని మీద ఇంట్రెస్ట్ పోతున్నాయి. ఇక ఆటోమేటిక్గా పేరెంట్స్ కూడా కష్టపడి చేసి ఏం చేస్తున్నారంటే ఆ మానసిక బాధలు, ఆర్థిక బాధలు ఎక్కువైపోయినాయి. ఏదో పాటి జాబులు అని చెప్పి జాయిన్ అయిపోతున్నారు. కొంత ఇయర్ తర్వాత మ్యారేజ్లు అవుతున్నాయి, వాళ్ళ పిల్లలు వస్తారు. సో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి. ఎప్పుడు ఇదంతా కూడా బాగా ఇబ్బంది పడేది ఎవరంటే middle class, below middle class బాగా సఫర్ అయిపోతున్నారండి. ఎకనామికల్గా బాగా వెనకమాల ఆస్తులు ఉండే వాళ్ళు అన్నీ ఉన్నవాడికి ఏదో చేసుకుంటాడు, వ్యాపారం చేస్తాడు, బిజినెస్ చేస్తాడు, లేకపోతే ఓవర్సీస్ వెళ్తాడు, ఏదో అక్కడ ఏదో పని చేసుకుంటాడు, బతికేస్తాడు వాడు. కానీ మిడిల్ క్లాస్ వాడు బయటకు అడుగు వేయడానికి ఛాన్స్ ఉండదు, వాడికి రావడానికి కూడా ఉండదు, సిటీకి వెళ్ళడానికి ఛాన్స్ ఉండదు. సో ఎందుకంటే రెంటలు కట్టుకోవాలి, పిల్లల ఎడ్యుకేషన్, ఎన్నో రకాలు ఉంటాయండి, అన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. మన కరోనా టైంలో చాలామంది చనిపోయారు, ఎన్నో కాలేజీలు ఎవరికి కూడా ఏ ఫ్యాకల్టీ కూడా రక్షణ అనేది లేకుండా అయిపోయింది ఎడ్యుకేషన్ సిస్టంలో. అది either private schools or college, engineering college, any college దులిపేసుకున్నారు, కోట్లు సంపాదించుకున్నప్పుడు దండుకున్నారు, వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళని ఉందా చాలా హీనంగా చూశారు. అలాంటి సిచ్యువేషన్ ఉన్నాయండి. విద్యా వ్యవస్థ మొత్తం కూడా నాశనం చేస్తున్నారండి. దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళకి సపోర్ట్ డిమాండ్ పాయింట్ ఆఫ్ ఉన్నాయి. పోనీ కంపెనీలు విపరీతంగా పెడుతున్నారంటే బీటెక్ స్టూడెంట్స్ ఆఫర్స్ ఇచ్చి వాళ్ళకి ఏమైనా విపరీతంగా కంపెనీలు చేసి అందులోంచి వెళ్తున్నారంటే అది కూడా లేదు. సో ఇది బ్యాలెన్సింగ్ అవ్వట్లేదండి. దానివల్ల వీళ్ళందరూ కూడా ఈ డిగ్రీ చేసిన పిల్లలందరికీ ఏంటంటే బీఈడీ లేదా ఎంఎస్సీ చేసుకోవాలి. మళ్ళీ వాళ్ళు మళ్ళీ పిహెచ్డీ చేయాలంటే మళ్ళీ ఎంట్రన్స్ రాయాలి, పిహెచ్డీ చేసుకోవాలి. చాలా తక్కువ మంది యూనివర్సిటీలో ఒక పోస్ట్ పెడితే దరిదాపు పిహెచ్డీ క్యాండిడేట్ మీద దరిదాపు కూడా డబుల్ పిహెచ్డీలు త్రిబుల్ పిహెచ్డీలు చేస్తున్నారు. కానీ వాళ్ళకి సరైన నోటిఫికేషన్స్ కూడా ఇంతవరకు లేవు. ఆల్రెడీ చేస్తున్న 10 years 5 years ఉన్న వాళ్ళు కూడా ఇంతవరకు కూడా పర్మనెంట్ చేయలేదు. కేసీఆర్ పాండవులు అలా చేయలేదు. ఇక్కడ మనకి ఇక్కడ వచ్చేపాటికి ఎవరు ఏపీలోకి వచ్చేపాటికి ఎవరు చేయలేదు. దాన్ని అసలు విద్యా వ్యవస్థ గురించి ఎవరికి మార్పు లేదండి. ఎందుకంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్లో లోకేష్కి ఎడ్యుకేషన్ మినిస్టర్ ఇచ్చాడు. దాంతోపాటు 2-3 రకాల కేడర్లు ఇచ్చారు. ఏది పట్టించుకుంటాడు? విద్యా వ్యవస్థలో విపరీతం ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పుడు నారాయణ చైతన్య జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి. వాటి మీద ప్రైవేట్ వాటి మీద ఏమన్నా ఆధిపత్యం, వాళ్ళు ఇష్టారాజ్యం అయిపోయింది అంతే. విపరీతంగా సంపాదించుకుంటాడు. ఏదన్నా మాట్లాడితే స్కూల్ స్టాండర్డ్లో మాత్రమే వాళ్ళు ఫ్రీ అంటున్నారు, అవి ఇస్తాం ఇవి ఇస్తాం అని మాట్లాడుతున్నారు. హైయర్ ఎడ్యుకేషన్ పాయింట్ ఆఫ్ వచ్చేపాటికన్నా అది పరిస్థితి అనమాట అండి. సో ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఎలా ఉన్నాయంటే ఆంధ్ర తెలంగాణ ప్రాంతంలో డీమ్డ్ యూనివర్సిటీల మీద పర్యవేక్షణ అంతా కూడా అక్కడ లోకల్లో ఉన్న యూనివర్సిటీలు మాత్రమే చేయాలి. రీజన్కి ఉంటే మనకి జోన్ పాయింట్ ఆఫ్లో 3 జిల్లాలు 4 జిల్లాలు కలిపి వాళ్ళకి మాత్రం ఆధిపత్యంలో ఉంటేనే ఈ యూనివర్సిటీలు కానీ కాలేజీలు కానీ చాలా సెక్యూరిటీగా ఉంటాయి. లేకపోతే మాత్రం వాళ్ళ ఇష్టారాజ్యం అయిపోతే మాత్రం విద్యా వ్యవస్థ రానున్న రోజుల్లో సర్వనాశనం అయిపోద్దండి. అది నా బాధ. ఎందుకంటే జనరల్గా మేము చూస్తున్నాం, జనరల్గా వచ్చే స్టూడెంట్స్ కానీ వాళ్ళ మైండ్ సెట్స్ కానీ వాళ్ళు ప్లే చేసే అన్నీ కూడా అది పరిస్థితి అనమాట. కాబట్టి అలాగే ఇక్కడ మనకి ఇంటర్మీడియట్ కాలేజీలు కూడా అంతే అండి. ఇంటర్మీడియట్ కాలేజీలు ఉన్న ప్రతి వాడికి కూడా ఐఐటి జేఈ అసలు ఎవరికి కూడా ఎంట్రన్స్ కోచింగ్లు ఇవ్వడానికి అసలు ఎలిజిబుల్ చేయకూడదు. వాళ్ళు కేవలం ఐపీ చెప్పాలంటే ఐపీ చెప్పి మాత్రం బయటికి పంపాలి. వాళ్ళు బయట పెట్టుకుంటున్నారు అవి చేసుకుంటారంటే ఆటోమేటిక్గా డిఫరెంట్ అయిపోతుంది. అది బిజినెస్ అయిపోయింది, ఫుల్ కమర్షియల్ వ్యాపారం, కోట్ల రూపాయలు సంపాదించేస్తున్నారు. మరి అందరూ కూడా సంపాదించి వాళ్ళ ఆస్తులు అవన్నీ కూడా తగలబెట్టుకుంటున్నారండి దాంట్లో చాలామంది లాంగ్ టర్మ్లో అవన్నీ తీసుకొని. సో కాబట్టి నేను కోరుకునేది అయితే ఇదే అండి. ఎందుకంటే వాళ్ళకి ఫ్యాకల్టీస్ కూడా ఉంటారండి. ఇప్పుడు జనరల్గా ఎలా ఉంటారంటే హై ఫ్యాకల్టీస్ ఉంటాయి యూజీసీ నామ్స్ ప్రకారం. ఇప్పుడు అందరూ పిహెచ్డీలు చేసిన వాళ్ళు యూజీసీ నామ్స్ ప్రకారం అందరు కూడా ఉంటేనే ఇస్తున్నారు. లేని వాళ్ళు కూడా వాళ్ళు మేనేజ్ చేయగలుగుతారు. ప్రైవేట్ కాలేజీలు అన్నీ కూడా తంబేసుకుంటే చాలు, వాడు వచ్చి తంబేసి వెళ్ళిపోతే అలాంటి మేనేజ్మెంట్ చేసే కూడా ఉన్నాయి. ఓకే, ఎన్ని చేసినా ఏది చేసినా కూడా విద్యా వ్యవస్థలో మార్పులు అనేవి చాలా దారుణంగా ఉంటాయి రానున్న రోజుల్లో. మీరు విద్యా వ్యవస్థకి ఇంకా సంబంధించిన అపర మేధావులు ఎవరో చాణక్యులు ఉంటారు ఇందులో చాలామంది. వాళ్ళందరూ కూడా ఒక్కసారి దీని మీద పాయింట్అవుట్ చేస్తే అర్థమవుతాయండి. ఎందుకంటే ఏ కాలేజీ చూసినా కూడా అటానమస్లే కనబడుతున్నాయండి. అటానమస్ కాలేజ్ మా ఫ్రెండ్ ఒక మిత్రుడు ఉన్నాడు, వాడు హెచ్ఓడి చేస్తున్నాడు. వాడు చెప్తున్నాడు, ఎందుకంటే ఒకప్పుడు పిల్లవాడికి భయం ఉండేది, ఫ్యాకల్టీ అంటే జనరల్గా ఉండేది, ఇంజనీరింగ్ కాలేజీలో హెచ్ఓడీలు అంటే భయం ఉండేది. ఇప్పుడు అసలు లేదు, దేకట్లేదు. ఎందుకనే కంపల్సరీగా డీమ్డ్ యూనివర్సిటీ అంటే వాడు 70-80% ఇవ్వాల్సిందే, వాడు ఇస్తాడు, చచ్చినట్టు ఇస్తాడు. వాడు వచ్చి వాళ్ళకి ఏమైనా ఎవరైనా వస్తారంటే, ఎక్స్టర్నల్ వస్తారంటే వాళ్ళు వచ్చేది కూడా బయట కాలేజీ నుంచి కూడా, అది కూడా ప్రైవేట్ కాలేజీ నుంచి వస్తారు. సో వాళ్ళు మేనేజ్ చేస్తారు, ప్రైవేట్ కాలేజీ వచ్చినా కూడా they can manage. అది పరిస్థితి అనమాట. కాబట్టి మనకి ఇప్పుడున్న విద్యా వ్యవస్థలన్నీ కూడా సర్వనాశనం అయిపోతున్నాయండి. నేను ఇంకోటి ఈ పాయింట్ ఆఫ్ వ్యూ స్టూడెంట్స్ కూడా నేను ఎవరైతే స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళకు కూడా నేను అడ్వైజ్ చేసేది ఏంటంటే, బీటెక్ చదివినా, డిగ్రీ చదివినా, ఏది చదివినా కూడా ఫస్ట్ పాయింట్ నుంచి, అంటే ఫస్ట్ ఇయర్ నుంచి కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్లాన్ చేసుకుంటూ ప్రిపేర్ అవ్వండి. అయితే higher education or jobs anywhere you can else, anywhere you can else అండి. మీకు ఎక్కడ దగ్గర అవైలబిలిటీ ఉంటే అక్కడ మీరు ప్రతి వాడు కూడా ఈవినింగ్ 1 అవర్. ఎందుకంటే ఇప్పుడు ఒలింపిక్స్కి వెళ్ళాలన్నా లేకపోతే ఎక్కడన్నా పార్టిసిపేట్ చేయాలన్నా డైలీ 1 అవర్ ప్రాక్టీస్ చేయాలండి. వితౌట్ ప్రాక్టీస్ ఎవరు కూడా they cannot gain. ఇప్పుడు సపోజ్ చాలామంది యూఎస్ వెళ్ళాలని, ఓవర్సీస్ వెళ్ళాలనుకుంటున్నారు, వెళ్ళండి. కానీ ఫస్ట్ నుంచి మీరు ప్రిపేర్ అవ్వండి. జీమాట్ లేకపోతే ఐఎల్స్, మనకి టోఫెల్ ఇవన్నీ కూడా ఫస్ట్ నుంచి కూడా ప్లాన్ చేసుకుంటే మీకు ఫోర్త్ ఇయర్ కాబట్టి చాలా ఈజీగా ఉంటే తొందరగా మంచి స్కోర్ వస్తుంది, మీకు మంచి యూనివర్సిటీలు వస్తాయి. మీకు అక్కడ అంటే ఓవర్సీస్ వెళ్ళి అక్కడే ప్లాన్ చేసుకుని చాలామంది ఆలోచన ఉంటాయి. అంటే ఒక్కొక్కళ్ళ కోరికను ఇక్కడే ఉండాలి, ఇదే చేయాలని ఎవరినా చెప్పడానికి లేదండి. సో కాబట్టి నేను కోరుకునేది ఏంటంటే, ఎవరైనా సరే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రాంతంలో డీమ్డ్ యూనివర్సిటీలు పుట్టగొడుగులాగా వచ్చేస్తున్నాయి. అటానమస్ కాలేజీలు విచ్చలవిడితే ప్రతి కాలేజీ అటానమస్లు అయిపోతున్నాయి. కాబట్టి దీని మీద చర్చ జరగాలి, దీనికి సంబంధించి అన్నీ కూడా యాక్షన్ తీసుకోవాలని నేను కోరుకుంటున్నానండి. ఒకసారి ఎవరైతే విద్యావంతులు, మేధావులు, అపర మేధావులు ఎవరైతే ఉంటారో దీని మీద కూడా ఒక్కసారి ఆలోచించాలని, అందులో పనిచేసే ఫ్యాకల్టీలకు కూడా వాళ్ళ రక్షణ కలిగించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది చాలా ఇంజనీరింగ్ కాలేజ్, డిగ్రీ కాలేజీలో పనిచేసే వాళ్ళ ఫ్యాకల్టీలు జీవితాలు ఏదైనా సడన్గా ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే వాళ్ళ పరిస్థితి ఏంటి? జీరో. లేదండి. ఇప్పుడు జనరల్గా కార్మికులకి, వర్కర్లకి లేకపోతే ఏదైనా ఇష్యూ జరిగితే వాళ్ళకి ఏదన్నా ఇస్తారు వాళ్ళ ఫ్యామిలీస్కి వాటికి. కానీ ఇలాంటి వ్యవస్థలో పనిచేసే వాళ్ళకి పరిస్థితి అగమ్య గోచరం. సో మరి వీళ్ళు కూడా ఒక కార్మికుల్లాగా అనుకొని, కార్మికులు ఎలా అయితే పనిచేస్తారు వీళ్ళు కూడా అంతే పనిచేస్తున్నారు. కాబట్టి వాళ్ళకు కూడా జాబ్ సెక్యూరిటీ అనేది కంపల్సరీగా కలిగించాలని, చేపించాలని నేను కోరుకుంటున్నాను. Thank you.